కావలి వైసీపీలో ఓ వెలుగు వెలిగి అనూహ్యంగా సస్పెన్షన్కు గురైన కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిపై ఉన్న సస్పెన్షన్ను వైసీపీ అధిష్టానం ఎత్తివేసింది. బుధవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ప్రకటన విడుదల చేశారు. కొద్ది సమయానికే కందుకూరు నియోజకవర్గ వైసీపీ పరిశీలకునిగా సుకుమారెడ్డిని నియమిస్తూ మరో ప్రకటన విడుదల చేశారు. విషయం తెలుసుకున్న అనుచరులు, అభిమానులు కావలి టీచర్స్ కాలనీలోని సుకుమారెడ్డి ఇంటి వద్ద పెద్ద సంఖ్యలో చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. బాణసంచా పేల్చి సుకుమారెడ్డిచే బాసిస్ బ్యాక్ అంటూ కేక్ కట్ చేయించి సంబరాలు చేశారు. దీంతో ఆ ప్రాంతం కోలాహలంగా మారింది. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిసిన అనంతరం తన అభిప్రాయాన్ని తెలియజేస్తానని మీడియాకు తెలిపారు. కావలి వైసీపీలో ఓ వెలుగు వెలిగిన సుకుమారెడ్డి అనూహ్యంగా సస్పెన్షన్కు గురయ్యారు. పదకొండు నెలల తర్వాత పార్టీలో సస్పెన్షన్ ఎత్తివేశారు. ఇటీవల ఆయనను తిరిగి పార్టీలో చేర్చుకునేందుకు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డితో జరిపిన చర్చలు పెద్ద దుమారాన్ని లేపాయి. సుకుమారెడ్డిని కావలి వైసీపీలోకి తీసుకునే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే తేల్చి చెప్పారు. దీంతో సుకుమారెడ్డి పార్టీలోకి రాక ఆగిపోయింది. ఇటీవల పార్టీ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మంత్రాంగం ఫలించినట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యే కొన్ని షరతులు పెట్టినట్లు సమాచారం. రానున్న ఎన్నికల్లో కావలి వైసీపీలో సుకుమారెడ్డి పాత్ర ఏమిటన్నది చూడాల్సి ఉంది.